హానీమూన్ 5వ భాగం. సంధ్య వెలుగులు తాజ్ను తడుపుతున్నాయి. చిక్కటి రక్తపుదారులు ఆటో సీట్ను తడుపుతున్నాయి. ముంతాజ్ లేత పెదాలు బాధకు ఓర్వలేక విరగలాక్కుపోతున్నాయి. ముంతాజ్ నుదుటి మీద చెమట లావణ్యకు తగులుతోంది. బురకా అస్తవ్యస్తంగా మారుతోంది. ముంతాజ్ చేస్తున్న ఆక్రందనలు హృదయంలో దడ పెంచుతున్నాయి లావణ్యకు. మేమిద్దరం ఇంచుమించు ఒకే వయసు వారం అనుకుంది లావణ్య. అలా అనుకోగానే గుండెలో ఏదో గోదారి వరదపోటు వచ్చినట్టు అనిపించింది. అంత దగ్గరగా ఎప్పుడూ ప్రసవ వేదన బాధ చూడని లావణ్య కూడా వణికిపోతోంది. 7వ నెలలో కాన్పు వచ్చినా పర్లేదు కానీ 8వ నెలలో నొప్పులు వస్తే బాలింతకు గండమే, గండం గడవడం కష్టమే తల్లి. ఊళ్ళో బామ్మ అమ్మ చెప్పుకునే మాటలు గుర్తు వచ్చాయి లావణ్యకు. ముంతాజ్కి 8వ నెల. ఉదయం శేఖర్ మాటలు గుర్తొచ్చి లావణ్య నుదుటన చెమట పట్టింది. ముంతాజ్ కళ్ళు లావణ్య కనులు ఒకసారి కలిసి విడిపోయాయి. ముంతాజ్ చూపు ఏదో అగాధపు లోతుల్లో చిక్కుకున్నట్లుగా, అక్కడ తన చూపులను వెతికి గుర్తుపట్టినట్లు ముంతాజ్ తాను ఒకటే అనే భావన పదే పదే లావణ్యను తట్టి లేపుతోంది. ఇంతలో హాస్పిటల్ రానే వచ్చింది. ఆదుర్దాగా పరుగులు తీశారు. కండిషన్ సీరియస్, ఎమర్జెన్సీ అంటూ స్ట్రెచ్చర్ మీద పడుకోబెట్టి హడావుడి హడావుడిగా లోపలకు తీసుకువెళ్లారు. బయట హాల్లో వెయిట్ చేస్తున్నారు శేఖర్, కిరణ్. కిరణ్కు శేఖర్ను ఒంటరిగా వదిలేసి వెళ్ళడానికి మనసు రావడం లేదు. లావణ్య బయట కారిడార్లో నిలబడి అస్తమిస్తున్న సూర్యబింబాన్ని అభావంగా చూస్తోంది. కిరణ్ శేఖర్ దగ్గర నుంచి లేచి వెళ్ళి కొద్దిసేపు ఉండి వెళ్ళిపోదాం, రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి రేపు మార్నింగ్ తాజ్మహల్ చూసి మధ్యాహ్నం మనం సిమ్లాలో హనీమూన్ ట్రిప్తో జాయిన్ అవుదాం అని ఉత్సాహపరచడానికి ప్రయత్నం చేశాడు. లావణ్య చూపులలో శూన్యత కిరణ్కు అర్థం కాక తడబడి చెప్పిన మాటలే మళ్ళీ చెప్పాడు. రోగికో బ్లడ్ జరూరత్ అంటూ పిలిచారు. శేఖర్ బ్లడ్ బ్యాంక్కి పరుగులు తీశాడు అడ్రస్ తీసుకొని. లావణ్య, కిరణ్ మేము ఇక్కడే ఉంటాం, వెళ్ళిరండి అని చెప్పారు ఇద్దరూ ఒకేసారి. ఒకరినొకరు చూసుకుని ఒకేసారి నవ్వుకుని చేతిలో చేయి వేసుకుని అక్కడ కుర్చీలలో కూర్చున్నారు ఇద్దరు. ఓ అరగంటకు శేఖర్ వచ్చాడు బ్లడ్తో. ఆపరేషన్ థియేటర్ వైపు పరుగులు తీశాడు. స్టాఫ్ వచ్చి లావణ్యకు కిరణ్కు హిందీలో ఏదో చెప్పారు. ఒక ఫామ్ ఇచ్చి వెళ్ళారు. 10,000 రూపాయలు కట్టి ఆ ఫామ్ మీద సంతకం చేస్తే ఆపరేషన్ చేస్తారు. వారి మాటల సారాంశం అది అని శేఖర్ కూలబడుతూ చెప్పాడు. శేఖర్ నిరాశ నిస్పృహలతో శూన్యంలోకి చూస్తూ ఉన్నాడు. ఒక్కసారిగా లేచి నిన్ను నా చేతులతో చంపేస్తున్నా ముంతాజ్ అంటూ అక్కడ ఉన్న గోడకు బిర్రిగా తల కొట్టుకుంటున్నాడు. నిన్ను లేపుకు వచ్చి తప్పు చేశా, తప్పు చేశా అంటూ ఏడుస్తున్నాడు. హాస్పిటల్ స్టాఫ్ వచ్చి శేఖర్ను కసురుకున్నారు. లావణ్యకు అదంతా చూస్తుంటే భయంగా ఉంది. కిరణ్ను గట్టిగా పట్టుకుంది. కిరణ్ పరిస్థితి కూడా ఇంచుమించు అలానే ఉంది. ఇప్పుడు ఏం చేద్దాం అన్నట్లు లావణ్య వైపు చూశాడు. మామయ్య, సిమ్లా ట్రిప్కు తెచ్చిన డబ్బులు కట్టేద్దామా అంది. కిరణ్ నమ్మలేనట్టు లావణ్య వైపు చూశాడు. ఆ 10,000 ముంతాజ్ ఆపరేషన్కు కడదాము, ఏమీ పర్లేదు అంది. లావణ్యను గట్టిగా గుండెలకు హత్తుకున్నాడు కిరణ్.
శేఖర్ను హాస్పిటల్ వారు ఇచ్చిన ఫాములో సైన్ చేయమని కిరణ్ కౌంటర్ దగ్గర డబ్బులు కట్టాడు. అప్పటికి ఆగ్రా నగరం దగదగా విద్యుత్ కాంతులతో మెరిసిపోతోంది. నిన్నటి రాత్రి కాంతులకు ఈరోజు కాంతులకు స్పష్టమైన తేడా ఏదో లావణ్య మనసుకు తెలుస్తోంది. మరో 2.5 గంటల తర్వాత పండంటి పాపాయిని పొత్తిళ్ళలో పట్టుకుని లావణ్య కిరణ్ దగ్గరకు తీసుకువచ్చాడు శేఖర్. పాపను చూసి అందరి ముఖంలో గొప్ప రిలాక్స్ వచ్చింది. ముంతాజ్ ఎలా ఉంది? లావణ్య అడిగింది. మీ దయవలన బ్రతికింది అంటూ చేతులు జోడించాడు శేఖర్ కళ్ళనీళ్ల పర్యంతం అవుతూ. ఈ పాప కూడా మీ చలవే, చిన్నవారు అయినా అంటూ చేతులు జోడించాడు. కిరణ్ లావణ్య తమ చేతిలో పాప వంక చూస్తున్నారు ఆనందంగా. సడన్గా పవర్ పోయింది. ఆకాశంలో పున్నమి చంద్రుడు నిండుగా ప్రకాశిస్తున్నాడు ఏ వంకరా లేకుండా. చేతిలో పున్నమి రోజున పుట్టిన పాప, హృదయంలో ఏ కొరత లేకుండా అందరి మోములో ఓ ఆత్మీయ వెలుగు. పాపకు మీరే పేరు చెప్పాలి అన్నాడు శేఖర్. కిరణ్ ఏదో అనబోయాడు. చల్లని వెన్నెల కిరణాలు పాపతో ఏ వెచ్చటి కబుర్లు చెప్పాయో ముడుచుకున్న పాప ఒళ్ళు విరుచుకుంది. లావణ్య నవ్వుతూ చాందిని అన్నది. చాందిని అచ్చాహై అన్నాడు శేఖర్. మరో గంట ఉండి ముంతాజ్ స్పృహలోకి వచ్చాక బయలుదేరారు లావణ్య కిరణ్లు. వారిని హ్యాపీ రిసార్ట్స్లో దించాడు ఆటోలో శేఖర్. మీ అడ్రస్ ఇవ్వండి, మీ డబ్బు పంపిస్తాను ఎప్పటికైనా. నా ముంతాజ్ని బ్రతికించారు అంటూ మరోసారి కన్నీరు పెట్టాడు శేఖర్. మేము కాదు, నీ ప్రేమే ముంతాజ్ని బ్రతికించింది. అందుకే నిన్న మధ్యాహ్నం ఆగ్రా స్టేషన్లో గాడీ కావాలా అని మమ్మల్ని అడిగావు అంటూ నవ్వాడు కిరణ్. నిన్నటి మధ్యాహ్నం మనల్ని ఒకరికొకరును పరిచయం చేసింది ప్రాంతీయ భావం కాదు, ప్రేమ భావన అనుకున్నాడు కిరణ్ మనసులో. ఆ క్షణం ఓ వెన్నెల కిరణము తాజును ముద్దాడింది. అమ్మాయి గారి హనీమూన్ ట్రిప్పు ఇంకెలా, డబ్బులు లేవుగా ట్రావెలర్స్ వాళ్లతో జాయిన్ అవ్వడానికి అన్నాడు కిరణ్. పోనీలే మామయ్య, నాకు ఇందాక చాలా భయం వేసింది. అసలు హనీమూన్ వద్దు, నాకు పిల్లలు కూడా వద్దు బాబోయ్, ఆ నొప్పులు పడడం నా వల్ల కాదు, ఇలానే ఉందాం అంది కిరణ్ మెడ చుట్టూ చేతులు వేస్తూ. ప్రసూతి వైరాగ్యం శ్మశాన వైరాగ్యం అని తాతయ్య వాళ్ళు చెప్పుకునేవారు, అది ఇదేనేమో అన్నాడు కిరణ్. అదిగో నువ్వు శ్మశానము అది ఇది అంటే నాకు భయం వేస్తుంది అన్నది లావణ్య. ఓ అలా అయితే మనం చూడ్డానికి వచ్చిన తాజ్మహల్ కూడా సమాధే తెలుసా ఆ సంగతి అన్నాడు. నిజమే కదూ అంటూ బుగ్గను చేయి పెట్టుకుని అంది లావణ్య. ఇలా ఉంటే ఎంత ముద్దొస్తున్నావో అంటూ లావణ్యను ముద్దు పెట్టుకున్నాడు. మామయ్య నాకు భయం వేస్తుంది, నాకు పిల్లల్ని కనాలి అంటే భయం వేస్తోంది అంటోంది లావణ్య. నీ భయం నేను పోగొడతాగా గుండెలకు హత్తుకున్నాడు లావణ్యను కిరణ్. పాప పేరు చాందిని ఉద్వేగంతో చెబుతున్నాడు శేఖర్. ముంతాజ్కు అదే రోజు రాత్రి ఉదయాన్నే తలస్నానం చేసి ఫ్రెష్గా వచ్చిన లావణ్యను చూసి భయం పోయిందా అమ్మాయి అన్నాడు కిరణ్.
పో మామయ్య, సిగ్గుపడుతూ అంది లావణ్య. మళ్ళీ భయం వేస్తే చెప్పు కవ్వించాడు కిరణ్. మిస్టర్ కిరణ్ కుమార్ గారు, మీరు నిజంగా ఇప్పుడు భయపడే విషయం చెబుతా వినండి. మన దగ్గర అక్షరాలా మిగిలిన డబ్బులు 2960 రూపాయలు. అందులో ఈ రూమ్ రెంట్ పే చేస్తే 2460 రూపాయలు ఉంటాయి. రిటర్న్ టికెట్స్కి 1800 పోతే ఇంకా 660 రూపాయలు ఉంటాయి. ఇప్పుడు మనం తాజ్ చూడడానికి వెళ్తే 300 రూపాయలు అయితే ఇంకా మన దగ్గర 360 రూపాయలు మిగులుతాయి అంటూ లెక్క చెప్పింది కుక్క తిప్పుకోకుండా. అమ్మో, అంత తక్కువ డబ్బుతో ఆంధ్ర ఎలా వెళ్తాము అని, అయినా రాత్రంతా నువ్వు ఈ లెక్కలు వేస్తున్నావా అన్నాడు కిరణ్ నవ్వుతూ. లేదు, ఉదయాన్నే లేచి మన ప్లాన్ గురించి ఆలోచించా అంది లావణ్య. 24 అవర్స్ దాటకముందే రెంట్ పే చేసి బయటకు వచ్చారు చకచక. అలా నడుస్తూ 4 అడుగులు వేశారో లేదో కిరణ్ చెప్పు తెగింది. బేరమ్మాడి 100 రూపాయే అంటూ 100 రూపాయలతో కిరణ్కి చెప్పులు కొనుక్కున్నారు. పక్కనే ఉన్న షాపులో రంగురంగుల స్వెటర్స్ కనిపించాయి. మామయ్య, వరుణ్కి స్వెటర్ అడిగాడు గుర్తు చేసింది లావణ్య. డబ్బులు చాలవేమో అన్నాడు సందేహంగా. పర్లేదులే, వరుణ్ చిన్నబుచ్చుకుంటాడు అంటూ స్వెటర్, వీడియో గేమ్ కొన్నారు వాడికి. తాజ్మహల్ చూడటానికి ఇంకా మన దగ్గర డబ్బులు సరిపోవు అన్నాడు కిరణ్. పర్లేదులే, స్టేషన్కి పోదాం పదమామయ్య అంది లావణ్య. లావణ్య వైపు ఆశ్చర్యంతో చూస్తూ ముందుకు కదిలాడు కిరణ్. అసలు సిసలు ప్రేమ జంటను నువ్వు చూడలేకపోయావు అంటూ చిరుగాలి తాజ్ వైపు సాగింది. చిరుగాలిని తాగిన తాజ్ చిన్నబుచ్చుకుంది. ఉన్న డబ్బులతో పొదుపుగా ఇంటికి చేరారు హనీమూన్ జంట. వారు చెప్పే కబుర్లు వినడానికి కాసుకుని కూర్చున్నారు కొంటె కుర్రగారు. అబ్బో, తాజ్మహల్ ఎంత బాగుందో వెన్నెల్లో, సిమ్లాలో మేఘాలు క్రింద నుండి వెళ్తున్నాయి. తాను చూసినవి చూడనివి కళ్ళు తిప్పుతూ వర్ణించి చెబుతోంది లావణ్య అడిగిన వారికి అడగని వారికి. ఓ 10 నెలల తర్వాత లావణ్య పుట్టినరోజున చిన్న నోకియా మొబైల్ ఫోన్ గిఫ్ట్గా ఇచ్చాడు కిరణ్. ముందు ఎవరికి ఫోన్ చేయాలి, ఎవరితో మాట్లాడాలి తర్జన భర్జన పడుతోంది లావణ్య. ఇంతలో పోస్ట్ అంటూ పోస్ట్ వచ్చింది. లావణ్య కిరణ్ దంపతులకు అని వ్రాసి ఉంది అడ్రస్లో. దానితో పాటు మనీ ఆర్డర్ కూడా జతగా వచ్చింది. మీ దంపతులకే ఉత్తరం అంటూ అందించారు. మనకి ఎవరు అంటూ ఓపెన్ చేశారు లెటర్ను. ప్రియమైన లావణ్య కిరణ్లకు ముంతాజ్ శేఖర్లు వ్రాయనది. ఆ పేర్లు చూడగానే 1000 మతాబులు కాంతి చేరింది ఇద్దరి మనసులలో. మీరు చేసిన సహాయానికి ఎన్ని కృతజ్ఞతలు చెప్పినా తక్కువే. మిమ్మల్ని రోజూ శేఖర్ ఒక్కసారి అయినా తలుస్తాడు. మేము సంతోషంగా ఉన్నాము. చాందినీకి ఇప్పుడిప్పుడే ముద్దు ముద్దు మాటలు వస్తున్నాయి. మా ఫోన్ నెంబర్ ఇక్కడ ఇస్తున్నాం. వీలు కుదిరినప్పుడు ఓసారి ఫోన్ చేయండి. ఇప్పుడు ఓ 1000 రూపాయలు పంపిస్తున్నాము. నిదానంగా మిగిలిన డబ్బులు పంపుతాము. మీలాంటి మంచి మనుషులు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి అని అల్లాను కోరుకుంటున్నాను అని ఉంది. లావణ్యకు పట్టరాని ఆనందం కలిగింది. మొదటి ఫోన్ ఉద్విగ్నతతో ముంతాజ్కు చేసింది. ముద్దు ముద్దుగా చాందిని తాక్తా అంది. లావణ్య, కిరణ్ పొంగిపోయారు. మళ్ళీ ఆ రేయి హనీమూన్ రాత్రిలా గడిచిపోయింది. అలా ఆ అనుబంధం 23 ఏళ్ల నుండి కొనసాగుతూనే ఉంది. శేఖర్ కష్టపడి కష్టాన్ని ఇష్టంతో నింపుకొని ముంతాజ్కు రాజమహల్ కాకున్నా ముచ్చటైన ఇంటిని ఏర్పరిచాడు. చాందిని తన చురుకైన తెలివితేటలతో బీటెక్ ఫైనల్ ఇయర్లోనే క్యాంపస్ సెలక్షన్లలో అమెజాన్లో జాబ్ సంపాదించింది. మొదటి జీతంతో లావణ్య, కిరణ్లకు ఫ్లైట్ టికెట్స్ బుక్ చేసింది చాందిని. ఇక అక్కడి నుండి మీకు తెలిసిందే కదా కదా. అలా 23 ఏళ్ల తర్వాత హనీమూన్కి ప్రయాణం అయ్యారు లావణ్య, కిరణ్లు. తాజ్ కూడా వారి రాక కోసం ఆత్రంగా చూస్తోంది. నెలవంక మరోసారి తీపి జ్ఞాపకాలను నెమరవేస్తూ సాగుతోంది. ఏంటి వింతకాంతితో వెలిగిపోతున్నావు మామా అంటూ తుంటరి తారక అడిగింది. నేనిప్పుడు హనీమూన్ను బదులు పలికాడు చంద్రుడు. అయితే ప్రేమయాత్ర మొదలెడదామా? జాబిలిని చేరి కిలకిలా నవ్వింది ఆ వయ్యారి తారక.
ఈ కథ ఇంతటితో సమాప్తమండి. తిరిగి మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. నా కథలు కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.